నా పేరు Ramesh. అదే మేము వరి నాటేసే మిషన్లు అమ్ముతూ ఉంటాం కదా, రాలో కంపెనీ. సరే, ఇక నా వరి నాటేసే మిషన్లు అమ్ముతూ ఉంటాం. తర్వాత సీజన్లో ఇవి ఇంకోటి అందరూ చాలామంది మా రైతులు కూడా చాలామంది ఏంటంటే ఈ వడ్లు తూర్పాల పట్టే మిషన్స్ కూడా కావాలన్నప్పుడు ఇక మేమే వేరే వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి మేము తీసుకొచ్చి అమ్ముతా ఉన్నామండి మంచి క్వాలిటీతోని. ఇది ఏంటంటే దీనికి vadlu tarpala పట్టే మిషన్ ఎందుకు చాలా మందికి ఇప్పుడు అవసరం ఉంటుందంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి ఇప్పుడు వరి పంట బాగా వేస్తూ ఉన్నారు. సో ఈ వరి పంట బాగా వేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రైవేట్ కంటే గవర్నమెంట్లకు అమ్మడానికి ఎక్కువ ఇష్టపడతా ఉన్నారు. ఈ గవర్నమెంట్లకు అమ్మాలంటే ఏంటంటే తూర్పాల బాగా తాలు బాగా వస్తూ ఉన్నారు, చెట్టు డస్టు గడ్డి కూడా బాగా వస్తూ ఉన్నారు. దాన్ని తూర్పాల పట్టే ఉద్దేశంలో ఏంటంటే ఒకప్పుడు పట్టాలంటే గాలి రావాలి, గాలి రావాలంటే సరే కొంతమంది కూడా ట్రాక్టర్లకు ఫ్యాన్లు చిన్న చిన్న మిషన్స్ కూడా ఉన్నాయి. సరే ఆ మిషన్లో పొయ్యాలంటే ఏంటంటే ఇద్దరు మనుషులు వచ్చి తీసుకొచ్చి దాన్ని పొయ్యాలి, మళ్ళీ వాళ్ళు డస్ట్ తీయాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్. ఒక నలుగురు ఐదుగురు మనుషులు ఉంటే కానీ పట్టరు. సో ఆ నలుగురు ఐదు మనుషులు పట్టాలంటే ఈ రోజుల్లో లేబర్ అనేది దొరుకుతలేరు, చాలా మంది పని చేయట్లేదు. సో ఈ దీనికి ఉద్దేశంతో ఏం చేసినామంటే ఈ మన డస్ట్ క్లీనర్ తీసుకొచ్చాం. ఈ డస్ట్ క్లీనర్ ప్రత్యేకత ఏంటంటే ఈ పైపు ఉంటుంది కదా, ఈ పైపు ద్వారా వడ్లను మొత్తం వ్యాక్యూమ్ ద్వారా తీసుకుంటా ఉంటుంది. వ్యాక్యూమ్ టైప్ అనమాట. అంటే స్ప్రింగ్ ఉంటా ఉంటుంది, స్ప్రింగ్తోని మనం రాసులు వేసుకుని కొంచెం పారతో ఇంట్లో అట్టా ఉంటే ఆటోమేటిక్గా దీనికి తీసుకుంటా ఉంటుంది. మనకు గంట కనీసం ఒక 2 ట్రాక్టర్లు పడతా ఉంటుంది రఫ్గా. సో ఆటోమేటిక్గా దీనికి ఏంటంటే చాలామంది ఏంటంటే మన రైతులు ఒకటి పెద్ద ఏంటంటే అందరూ కొనేటి అందరూ కొన్న తర్వాతనే కొంటా ఉంటారు. అంటే ప్రతి ఒక్కరు పాత పనిపొట్లు పక్కలు కొంటా ఉంటారు. కానీ ఇలాంటి ఇన్నోవేటివ్గా కొనండి. ఎందుకంటే దీని మీద ఒక కనీసం ఒక సీజన్కు ఒక సీజన్ని కనీసం 20 రోజులు నడిపించుకుంటే దీని అప్పు తీరుతుంది అండి. ఇది కనీసం 2,20,000 రూపాయలు ఉంటుంది దీని ఖరీదు. దీనికి ఎందుకంటే రోజుకు కరెంటుతో నడుస్తుంది, ఇది ట్రాక్టర్ పీటీఓతో నడుస్తుంది. కరెంటుతో నడుస్తుంది అంటే ఇలా 2 పేస్ మీకు ముందే మాకు చెప్తే సింగిల్ పేస్తో నడిచేటి ఇస్తూ ఉంటాం. 3 HP మోటార్లలో 2-3 పేస్తో నడిచే ఇస్తూ ఉంటాం. మీకు ఏది ముందు కావాలంటే మీ కరెంటు మీ విలేజ్లో అవైలబిలిటీని బట్టి మాకు చెప్పండి. సో ఈ కరెంటుతో నడిపిస్తే ఏంటంటే మీకు జీరో ఖర్చు ఏమి ఉండదు, పెద్దగా మెయింటెనెన్స్ ఏమి ఉండదు. ఇది స్ప్రింగ్ మాత్రం ఒక 2 సీజన్ల వరకు ఒకటి వస్తూ ఉంటుంది, మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. మిగతా అంతా ఒక బేరింగ్లు ఇట్లా ఒక 2-3 2 ఇయర్స్ దాకా నడుస్తూ ఉంటుంది, పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు. సో రోజుకు 10 గంటల చొప్పున ఇప్పుడు చాలామంది ఏంటంటే క్యాలిక్యులేట్ ఎట్లా చేస్తూ ఉంటారు, గంటకు ఒక 1000 రూపాయల చొప్పున తీసుకుంటా ఉన్నారు మన కరెంటుతో నడిపితే. అదే ట్రాక్టర్ పీటీఓతో నడిపితే ఏంటంటే కొంచెం కరెక్ట్ ఫ్యూయల్ డీజిల్ ఫ్యూయల్ కాలుతూ ఉంటుంది కాబట్టి 1200-1500 దాకా తీసుకుంటూ ఉంటారు. సరే ట్రాక్టర్తో కాకుండా కనీసం 1000 రూపాయలు గంటకు మిగిలినా కూడా రోజు 10 గంటలు నడిపినా కూడా 10,000 రూపాయలు సుమారు. 10,000 ఇంటూ ఒక కనీసం ఒక మన సీజన్ ఒక నెల రోజుల దాకా మన వడ్లు మన ప్రజెంట్ మన తెలంగాణలో వడ్లు తూర్పాల పట్టేది ఉంటా ఉన్నదండి. కనీసం నెల రోజులు ఒక 20 రోజులు నడిపించుకున్నా కూడా 10,000 ఇంటూ 20,000 అంటే 2 లక్షలు మీకు పెట్టిన పెట్టుబడి ఒక 20 రోజులనే వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత మీకు మిషన్ అప్పు సీజన్ సీజన్కు మొత్తం మీకు గిట్టుబా మొత్తం ఆదాయం వస్తూ ఉంటుంది. ఫస్ట్ సీజన్లో మొత్తం మిషన్ తప్పు తిరుగుతూ ఉంటుంది. మీరు కొత్తగా ఇన్నోవేటివ్గా ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది ఏంటంటే తూర్పాల పట్టక చాలా ఇబ్బంది బాగా అది అనుకుంటా ఉన్నారు. అంటే కొంతమంది చాలా చిన్న చిన్న మిషన్లు ఉన్నాయి ఐకేపీ సెంటర్లో, చిన్నగా అంటే దాంట్లో పోసే మిషన్లు ఉన్నాయి ప్రజెంట్ మన ఐకేపీ సెంటర్లలో. అవి ఏంటంటే పోసి చేయాలంటే లేట్ కాబట్టి ఇలాంటివి తీసుకున్నారు అనుకోండి చాలామంది రైతులు ఉంటారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే ఆ వర్షాకాలం వర్షాలు పడుతూ ఉంటే టక్కున వర్షాలు పడుతూ ఉంటే ఇది పట్టేసినామంటే తొందరగా అమ్మేసుకున్నాం అంటే మనకు ఇంకా వేరే పని చేసుకోవడానికి ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు ఇన్నోవేటివ్గా కొనుక్కొని రైతు కూడా మనకు ఆధార చేసిన వాళ్ళు అవుతారు. రైతు కూడా ఏంటంటే కనీసం ఇప్పుడు ఒక ట్రాక్టర్ మనకు మనుషుల ద్వారా పట్టాలంటే దాంట్లో పోయాలంటే కూడా లేబర్ కాస్ట్ చాలా పెరిగిపోతూ ఉంటుంది. సో దీనికి ఏంటంటే ఖర్చు కూడా తగ్గుతుంది. మనం గంటకు తీసుకున్నామంటే గంటలో 2 ట్రాక్టర్లు ఉన్నారంటే కనీసం ట్రాక్టర్కి 500 రూపాయల ఖర్చు కంటే తక్కువ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఇదే బెటర్ అవుతూ ఉంటుంది. మీరు సంపాదించుకోవచ్చు. మీరు ఒక సీజన్లో మీకు అప్పు జరుగుతుంది. మేము ఏంటంటే చాలా ఈ నాటేసే మిషన్లతో పాటు ఇలాంటి డస్ట్ క్లీనర్లు, కంబైన్ హార్వెస్టర్లు అన్ని రకాల మిషన్స్ కూడా అమ్ముతా ఉన్నాం. మా ప్రత్యేకత ఏంటంటే వచ్చిన కస్టమర్ కనీసం మంచి క్వాలిటీ ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం. మాకు తెలుగు రెండు రాష్ట్రాల్లో మాకు అన్ని చోట్ల బ్రాంచ్లు ఓపెన్ అవుతున్నాయి. ఈ ఇయర్లో ఈ సీజన్లో అన్ని రకాల బ్రాంచ్లు మొత్తం అన్ని చోట్ల మీకు దగ్గరలో అన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నాం. దయచేసి ఏంటంటే మమ్మల్ని నమ్మండి. మీకు ఇన్ని రోజులు చాలా మంది నాటేసే మిషన్లు కొన్నారు. దీన్ని కూడా ఒకసారి చూసి తీసుకొని మీరు బాగుపడి చాలా మందికి సంపాదన సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మనకు వడ్ల తూర్పాలతో పాటు వడ్లతో పాటు మన రైతుకు సంబంధించిన ఆహార ధాన్యాలు, పప్పు దినుసులు, కందులు, పెసలు, మినుములు, అపరాలు సంబంధించిన ఏవైనా కూడా దీంట్లో తూర్పాల పట్టుకోవచ్చు అండి. డస్ట్ ఉంటుంది కదా, ఇది చాలా సంబంధించిన జాలి కూడా మేము ఫ్రీ ఇస్తూ ఉంటాం. సో ఈ సంబంధించిన జాలి దానికి ఏదైతే సెట్ అవుతుందో దాని జాలి సెట్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే అపరాలు మన ఒరే అయితే మా అంటే 30-40 రోజులు ఉంటుంది. తర్వాత మిగతా 60 రోజులు కందులు వస్తూ ఉంటాయి, మంచిగా అపరాలు వస్తూ ఉంటాయి అని. కాబట్టి ఏ క్రాప్ సంబంధించిన ధాన్యమైనా మనం తూర్పాల ఈజీగా పట్టుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. మనకి ఈ రాశి ఈ స్ప్రింగ్ అనేది రాశిలో వేస్తే ఆటోమేటిక్గా దాని పారతో అనుకుంటే దాన్ని ఆటోమేటిక్గా దాంట్లో వస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా మనకు పైనుంచి వేసి డైరెక్ట్ బత్తలలో కూడా లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మనకి ఈజీ మెథడ్, ఒక మనిషి ఉంటే సరిపోతుంది, ఇంత అంతే తప్ప ఇంకేం అవసరం లేదు దీనికి. ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇది ఏంటంటే ఈ నుంచి ఇప్పుడు ఉంది కదా, ఇది ఈ స్ప్రింగ్ నుంచి స్ప్రింగ్ తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఒడ్లు తీసుకుంటూ ఉంటుంది పైపు ద్వారా. ఈ పైపును కూడా ఇటు అటు అంటే అనుకొని మనం అనుకోవచ్చు. ఈ పైపు ద్వారా డైరెక్ట్ ఇలా పోస్తూ ఉంటుంది. ఉంటా అంటే కింద ఫ్యాన్ ఉంటుంది, మళ్ళీ దీంట్లో అడ్జస్ట్మెంట్ ఉంటుంది, గాలి ఎక్కువ తక్కువ, ప్లస్ వడ్లు తూర్పాల అంటే తాలు ఎక్కువ వస్తుంది అనేది ఒక 3 రకాల అడ్జస్ట్మెంట్లు కూడా ఉంటా ఉంటుందండి. ఇట్లా మొత్తం ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది, తక్కువ వడ్లు ఎక్కువ పోసుకోవడానికి, ప్లస్ గాలి తూర్పాలంటే తక్కువ వెనక సైడ్ తాలు వచ్చినా కూడా ఇలాంటి అడ్జస్ట్మెంట్ ఒకటి, ప్లస్ గాలి ఎక్కువ తక్కువ వచ్చేది ఇది కూడా ఉంటా ఉంటుంది. సో ఆటోమేటిక్గా దీనికి సంబంధించిన ఇట్లా గాలి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. అంటే మనం గాలి ఎంతవరకు ఇచ్చుకోవాలి గాలి అనేది, ప్లస్ ఎంత ఈడ ఇళ్ళ కూడా ఈడ ఇట్లా సార్ ఇగో ఇది మనం ఎంత వడ్లు ఎంత మందంతో పోయాలనేది కూడా అడ్జస్ట్మెంట్ ఉంటా ఉంటుంది. మనం ఎంత మందంతో పోస్తూ ఉంటే అంత మందంతోనే పోస్తూ ఉంటుంది. గాలి ఎంతవరకు ఇచ్చుకోవాలి, ఎంత మందంతో మనం తూర్పాల పోయాలి ఫ్యాన్ ముందు, ప్లస్ దీనికి దాని ఒక అడ్జస్ట్మెంట్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నట్టు మూడు రకాల అడ్జస్ట్మెంట్లు ఉంటా ఉంటాయి. మనకు మొత్తం కింది నుంచి కూడా మనకు ఇక్కడ దానికి సంబంధించిన నూకలు కూడా ఏమైనా కావాలంటే మట్టి కూడా నూకల నుంచి అటు సైడ్ కింది నుంచి వస్తూ ఉంటాయి. దీని మీద ఇట్లా పోసిన తర్వాత పైనుంచి మళ్ళీ ఫ్లోటింగ్ పడుతూ ఉంటుంది రాశి పైన. మన కింద బ్యాగులు పెట్టుకుంటే డైరెక్ట్ బ్యాగులతో కూడా డైరెక్ట్ నింపుకోవచ్చు.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కాసాని చిన్న బొందయ్య. మా విలేజ్ రాఘవపురం గ్రామము, స్టేషన్ గన్పూర్ మండల్, జిల్లా జనగాం. నేను గత 20 సంవత్సరాల నుండి మా తాతగారి నుంచనే 20 ఎకరాల పొలం ఉన్నది. మాకు పొలం నాటేస్తున్నాం, వడ్లు పండిస్తున్నాం. అప్పుడు గవర్నమెంట్ కొనలే, కోసిన వడ్లు కోసినట్టు వడ్లు కొన్నారు. ఇప్పుడు ఐకేపీ సెంటర్లో వచ్చిన కాబట్టి తూర్పల వట్టుడు వచ్చింది. దాని గురించి ఇప్పుడు గత 20 సంవత్సరాల నుండి పొలం నాటేస్తున్నాము. ఇప్పుడు ఇన్ని రోజులు కోమటోళ్ళు మాత్రమే వడ్లు కొనేది. ఇప్పుడు గవర్నమెంట్ కొంటుంది. గవర్నమెంట్ కొంటాను వరకు ఈ తూర్పాల పడతాను. తూర్పాల పట్టే వరకు ఇప్పుడు తాళ్ళు గడ్డిపోసలు వస్తానే. ఇప్పుడు 20 ఎకరాలు ఒడ్లు పట్టాలంటే లేబర్ తోటి చాలా ఇబ్బంది కూడింది. ఇప్పుడు నాటేసే మిషన్ తెచ్చిన కాడ రాలో కంపెనీ వాళ్ళ దగ్గర ఈ వడ్లు పట్టే తూర్పాల పట్టే మిషన్ ఉన్నది కాబట్టి ఆడికి పోయి చూసిన దానికి వచ్చేసి గంటకు 2-3 ట్రాక్టర్ల దాకా వడ్లు పడుతుంది. దానికి రిపేరింగ్ మాత్రం ఏం లేదు. ట్రాక్టర్ పుల్లితోటే నడుస్తుంది. మళ్ళా అదే దానంతలో అదే వడ్లు గుంజుకుంటుంది. ఈ లేబర్ కంటే ఇదే తొందరగా పని అవుతుంది. ఇది బాగానే ఉన్నదని నేను మళ్ళీ ఇంటికి వచ్చి విచారించి ఈ మళ్ళీ రాలో కంపెనీ వాళ్ళకు ఆ నెంబరు ఉంటే నెంబర్కి ఫోన్ చేసి ఆ మిషన్ తీసుకోపోవడం జరిగింది. గంటకు 22 ట్రాక్టర్లన్నర దాకా పడుతుంది. ఇటు కరెంటు తోటైనా పడుతుంది, ఇటు ట్రాక్టర్ పుల్లితోటైనా పడుతుంది. ఇప్పుడు లేబర్ ఈ వాతావరణానికి బాగా ఇబ్బంది, తూర్పాల పట్టాలంటే లేబర్ దొరకడం పోతలేరు, దొరకలేరు. దొరకకుంటే ఈ మిషన్ కాడు పోయి ఈ మిషన్ పట్టుకొచ్చి తీసుకొచ్చి ఇదే దానికంటే లేబర్ కంటే తొందరగా అవుతుంది పని. వాళ్ళు ఈ వాతావరణానికి మబ్బులకు అవి తూర్పాల పట్టుడు లేబర్ దొరకపోవడం వల్లనే ఈ మిషన్ కొనుక్కొచ్చడం జరిగింది. రాలో కంపెనీ నాటేసే మిషన్ వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇది తీసుకొచ్చి పెట్టారు. గంటకు రెండు ట్రాక్టర్ల నుండి 2.5-3 దాకా పడుతుంది. ఇది ఏం నీట్గానే వడ్లు వస్తున్నాయి. దీంతో వచ్చే ప్రాబ్లం ఏం లేదు. వడ్లు గుంజే వడ్లు మిషన్ అది దానంతలో అదే గుంజుకుంటుంది. ఆ గుంజుకునే వడ్లతోటి మంచిగా నీట్గానే వస్తున్నాయి. పని మాత్రం తొందరగా అవుతుంది. గవర్నమెంట్ కొనేటందుకు నాణ్యతంగా కూడా ఉంటాయి వడ్లు. దాన్ని నా సొంత 20 ఎకరాల వడ్లు దీంతో మిషన్ తెచ్చుకున్నాం. దీన్ని నడిపించుకుంటున్నా. నా గంటకు 2-3 ట్రాక్టర్లు పట్టడం, మళ్ళీ దానికి వచ్చే మైనర్ రిపేరింగ్ ఏం లేదు. ఒక బెల్టు, స్ప్రింగ్, వడ్లు గుంజే స్ప్రింగ్ మాత్రమే పోతుంది అంటుండ్రు. కరెంటు మోటార్ ఉన్నది, కరెంటు తోటైనా పెట్టుకోవచ్చు, ట్రాక్టర్ పుల్లితోటైనా పెట్టుకోవచ్చు. దాంతో ఇబ్బంది కావడం, దాంతో ఇబ్బంది పడడం ఏం లేదు. దీనికి వచ్చేసి 2,50,000 రేటు. మన నేను ఇప్పుడు లీజుకి ఇచ్చిన గంటకు 1000 రూపాయలు కరెంట్ అయితే, ట్రాక్టర్ నడితే 1300, ఓ 300 ఆయిల్ పోయినా 1000 రూపాయలు గంట మిగిలితే, రోజు 8 నుండి 10 గంటలు నడిపిన 8-10 వేల రూపాయలు మాత్రం ఎక్కడ దాన్ని సీజన్లో ఒక నెల నుండి 2 నెలలు నడిపిన అనుకో 2,50,000 దాకా వస్తాయి. 50,000 ఖర్చు పోతుంది, మెయింటెనెన్స్ ఖర్చు. Major diesel, spring major diesel గంతే పోతుంది. దాంట్లో పెద్ద ఇబ్బందులు అయితే ఏం లేదు, మొత్తం ఇనుపదే. అది కరెంట్ మోటార్ కూడా బాగా చూసుకోవాలి, కరెంటు కూడా నడుస్తుంది. ఇప్పుడు ఈ మిషన్ వచ్చేసి రాలో కంపెనీ ద్వారా, రాలో కంపెనీ నాటేసే మిషన్ వాళ్ళ దగ్గరనే దొరుకుతుంది. వాళ్ళ దగ్గర తెచ్చడం జరిగింది, వాళ్ళు తెచ్చడం జరిగింది. వాళ్ళ దగ్గర తీసుకున్నా ఏదైనా రిపేరింగ్ కావాలన్నా వాళ్ళు వచ్చి చూసుకొని పోతుండ్రు. ఇప్పుడు నా పక్క పట్టున్న తోటి సోదరులు కూడా ఈ మిషన్ తోటి అనుకూలంగా అందరూ పట్టుకుంటున్నారు. పని తొందరగా అవుతుంది, ఐకేబులు కూడా తొందరగా పనులు అవుతానే, తొందర తొందర కాంటాలు అవుతానే, తొందర తొందర పనులు అవుతానే. లేబర్ మాత్రం ఇన్ని రోజులు లెక్క చేస్తలేరు. ఇప్పుడు మిషన్ తోటి నడపాలంటేనే ఈ రోజులలో వచ్చేసి బాయి మోటారు కరెంట్ స్టార్టర్ వస్తాను ఆటోమేటిక్గానే బద్ధకమైంది. అందు గురించి పనిముట్లు ఎక్కువ తయారైన వాటి ఈ వరి వడ్లు తురుపల పట్టే మిషన్ పనులు కూడా తొందరగా అవుతుంది. ఎండలు తీవ్రంగా కొడుతుంది కాబట్టి లేబర్ షార్టేజ్ గురించి మేజర్ తేవాల్సి వచ్చింది. దీంతో నష్టపోయేది ఏం లేదు. మన ఐకేపీ ఇప్పుడు ఇంతకుముందు వడ్లు తూర్పాల పట్టకుంటేనే కోమట్లు ఉన్నారు. ఇక ఐకేపీ సెంటర్లో చేయబట్టి తాలే కానీ మన గడ్డిపోసలే కానీ పోయేటట్టు ఉండాలంటే ఒడ్డు తూర్పాలం పట్టడం చేయబట్టి వాటినే ఈ ఐకేపీ సెంటర్లోకి ఇటువంటి మిషన్లు అయితేనే బాగా నడుస్తున్నాయి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఏమి పెద్ద రిపేరింగ్ లేవు. బేరింగ్లు ఉంటాయి, బేరింగ్లు, బెల్టులు, నెక్స్ట్ బస్తాలు, వడ్లు పోయడం బస్తాలు కూడా అప్పటిదప్పుడే రింపుకోవచ్చు. నెక్స్ట్ వడ్లు గుంజే స్ప్రింగు, వడ్లు పోయినప్పుడు ఆ వడ్లు కొంచెం పైకి వస్తాయి. ఆ వడ్లు తుర్పాల పట్టిన వడ్లు పైకి రాగానే ఈడు ఒకళ్ళుండి బస్తాలు పట్టుకున్న బస్తాలు అయితే లేకుంటే రాసైనా పడుతుంది. విచ్చల విడిగా అయితే ఏం పడాయి, అడ్డగోలుగా బాగానే ఉంటుంది వడ్లు. నెక్స్ట్ అప్పుడు మళ్ళీ పైపు హెయిర్ ద్వారా పైపు ద్వారా ఈ పైపు ద్వారా వడ్లు గుంజుకోవడం జరుగుతుంది. దీనికి వచ్చేసి ఇలా మేజర్ ప్రాబ్లం ఏం లేదు. మనకు ఒక సీజను 2-3 సీజన్ల వరకు ఈ యొక్క స్ప్రింగ్ అరగడం జరుగుతుంది. ఈ స్ప్రింగ్ ఒకటి పోయినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా మనం కూడా వేసుకోవచ్చు. దీంతో పెద్ద మేజర్ ఏం ప్రాబ్లం లేదు. కరెంటు మోటారు, కరెంటు వైర్లు కూడా ఉన్నాయి. మనకు ట్రాక్టర్ లేని వాళ్ళు అయినా కరెంటు మోటారు 3 వైర్లు ఇచ్చాడు. ఈ 3 వైర్లు మన 3 ఫేస్ కరెంట్ తోటి నడుస్తాయి. ఈ 3 వైర్లు మనకు ఆటోమేటిక్గా ఒక స్టార్టర్ పెట్టుకొని, బాయ్ స్టార్టర్ లెక్క పెట్టుకొని ఈ 3 వైర్ కనెక్షన్ ఇచ్చినాం అనుకో, ట్రాక్టర్ పక్కకు ఉండగా కూడా ఓన్గా నడుపుకోవచ్చు. నాకు ట్రాక్టరే ఉండాలి, ఇదే నడిపించాలని కూడా లేదు. కరెంట్ తోటి నడితే గంటకు 1000 రూపాయలు తీసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ తోటి నడితే మాత్రం గంటకు 1300, ఎందుకంటే డీజిల్ కాలుతుంది కాబట్టి రేట్ ఎక్కువ అవుతుంది. ఇది అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ కరెంట్ మోటార్, ఈ ట్రాక్టర్ అంతా ఏం లేదు. ట్రాక్టర్ లేకున్నా కూడా నలుగురు పట్టుకొని అయినా పక్క తీసుకొని సెట్ చేసుకొని కరెంట్ కనెక్షన్ ఇస్తే ఒడ్లు పట్టుకోవచ్చు. ఐకేపీ సెంటర్ల కాడ మేజర్గా నెంబర్ 1గా నడిచేది ఈ వడ్లు పట్టే తూర్పాలం పట్టే మిషన్. ఇది వచ్చేసి రాలో కంపెనీ వాళ్ళే తెస్తున్నారు, నాటేసే మిషన్ రాలో కంపెనీ వాళ్ళే.
ఇది ఇప్పటి వరకు అయితే ఐకేపీ సెంటర్లో కూడా వాళ్ళు బాగానే పడుతుంది, నాణ్యతంగానే ఉన్నాయి వడ్లు అని చెప్పిండ్రు. ఇప్పుడైతే బాగానే నడుస్తుంది నీ సీజన్ వరకు. ఒక సీజన్ 2 సీజన్ల వరకు నేను అప్పే తీరుతుంది. సీజన్ వరకు ఒక 2,50,000 వస్తాయి. 2,50,000కి వెళ్ళి 50,000 ఖర్చు పోయినా నీకు 2 లక్షలు వస్తాయి. మేజర్ సీజన్కు 2 గంటల ఒక నెల 15 రోజులు 2 నెలల దాకా నడుస్తుంది ఇది. నాతోటి ఇప్పుడు మేము మమ్మల్ని చూసి ఇంకా మిగతా ఐకేపీ సెంటర్లో కూడా ఇప్పుడు దామెర ఇక్కడక్కడ బాగానే తీసుకునేందుకు అవకాశం నా దగ్గరకు వచ్చి చాలామంది రైతులు ఇది ఎట్లా ఎక్కడ తెచ్చినాము ఏం కథ ఇది బాగా నడుస్తుందని బాగా చాలామంది చూసిపోతున్నారు. ఇప్పటి వరకు అయితే పర్వాలేదు. దీనికి ఇప్పుడు కొనే రైతులు దీన్ని బాగా ఆలోచించడం అంటే ఎందరో మిషన్లు అమ్ముతాను అమ్ముతానని ఏం లేదు. గేజీ ఇప్పుడు ఈ మందం పతలా గేజీ పెట్టి ఏదో డాలడోలా చేసుడు. ఇప్పుడు ఈ మోటరు కూడా మనం ఈ ర్యాలో కంపెనీ వాళ్ళ దగ్గరనైతేనే ఈ గేజీ మందం పెడతారు, తుప్పు పట్టకుండా బాగుంటుంది. మోటార్ కూడా హెవీ మోటార్ ఇచ్చిండ్రు, మందం కూడా హెవీ మందం ఇచ్చారు. రేక్ అయినా మన బేరింగ్లు అయినా ఏది వచ్చేసినైనా బాగానే నడుస్తుంది ఇప్పటి వరకు. దీనికి ఇప్పుడు 3 years అయినా నేను దేవట్టి ఇప్పటి వరకు ఏమి రిపేరింగ్ మాత్రం ఏం రాలే. దీంట్లో ఏం లేదు. మనకు పోయినప్పుడు బేరింగ్ల పసలకు ఒక్కసారి ఇంత గిరీసు కొట్టుకున్న జరుగుతుంది. కాల్చి ఉంటే జర్నీకి తీసుకుపోయడానికి ట్రాక్టర్ అవసరం పడుతుంది. ట్రాక్టర్ తోటైనా నడపవచ్చు, నెక్స్ట్ కరెంటు తోటైనా నడపవచ్చు. ఐకేపీ సెంటర్ల కాడ ప్రతి సెంటర్ కాడ ఇప్పుడు ఎక్కువ యూజ్ అయ్యేది ఇవి. కావాల్సి ఉంటే ర్యాలో కంపెనీ వాళ్ళు దగ్గర నెంబర్ 1 గేజీ దొరుకుతుంది. వాళ్ళు నాటేసే మిషన్లు అమ్ముతారు. బై ఇప్పుడు మనకు వడ్లు తూర్పాల పట్టే మిషన్ కూడా వాళ్ళ దగ్గర అమ్ముతారు. ఈ మిషన్ ఒక వడ్లే పడుతుంది, మిగతా వాళ్ళకు అవసరం పడది, తీసుకుపోయి పక్క పెట్టాలి. ఏ సీజన్ ఏ క్రాప్ వచ్చినా వడ్లు కాకుండా మనకు కందులైనా కంది పొట్టు అయినా పట్టవచ్చు, మొక్కజొన్నలైనా పట్టవచ్చు, పేసర్లు మినుములు ప్రతి ఒక్క దానికి ఐటమ్స్ అలా పోస్తే ఆటోమేటిక్గా ఈ స్ప్రింగ్ ద్వారా గుంజుకుంటుంది. తూర్పాల పోసుడు కందులు మొక్కజొన్నలు అన్నీ బాగానే పడుతుంది. ఇప్పటి వరకు అయితే పర్వాలేదు. దానిలో జాలి ఉంటుంది. జాలీలు కూడా ఏ సీజన్కు మనం ఏ పంటకు ఆ పంటకు దేనికి సంబంధించింది కావాల్సి ఉంటే జాలీలు మాత్రం వాళ్ళే ఇస్తారు.
ఏ క్రాప్కి ఎక్స్ట్రా ఇస్తారు.
దాన్ని సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ జాలీలు వచ్చి సెట్ చేసుకోవాల్సి వస్తుంది. కందులకి ఏ జాలి వేయాలి, వడ్లకి ఏ జాలి వేయాలి, మిగతా పంటలకు ఏ జాలి వేయాలని ఇది ఒక్క జాలి మాత్రం మార్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళే ఇస్తారు మిషన్ వారు. వాళ్ళు ఇవన్నీ పంటలు పండించిన మనం అన్ని పట్టుకోవాలని వాళ్ళు చెప్పినప్పుడు ర్యాలో కంపెనీ వాళ్ళ దగ్గర పోతే కంపల్సరీ వాళ్ళే ఇస్తారు. ఈ జల్లెలు మాత్రం మార్చుకోవస్తుంది ఏ క్రాప్ ఆ క్రాప్ పట్టుకోవాలంటే. ఇప్పటి వరకు అయితే పర్వాలేదు, బాగానే నడుస్తుంది. నా దగ్గరికి మిగతా వాళ్ళు వచ్చి కూడా బాగానే చూస్తారు. అన్ని దగ్గర దొరుకుతాయి అంటారు, కానీ ఈ ర్యాలో కంపెనీలో మాత్రం గేజి మందం మంచిగా దొరుకుతుంది. ఈ వాళ్ళు కూడా జర సర్వీసు వాళ్ళు కావాల్సి ఉంటే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఏదైనా ఇబ్బంది ఉన్నా గిట్లా గిది అయింది 5 పోయినా ఇప్పటివరకు అయితే పర్వాలేదు. ఈ మిషన్ అయ్యో అది తెస్తాం, ఎట్లా నడవాలి, అది ఎట్లా నడిపించాలి అని ఆలోచించ కూడా అవసరం లేదు. ఒకసారి నేను ఆటోమేటిక్గా కాల్చి ఉంటే ట్రాక్టర్ తోలొచ్చిన వాళ్ళకు ట్రాక్టర్ పుల్లినప్పుడు పుల్లి ద్వారా నడిపించుకోవాలి జరుగుతుంది. ఇక ట్రాక్టర్ నడపరా, ట్రాక్టర్ లేకుండా ఐకేపీ కాడ పెట్టినాం అనుకో, కరెంటు తోటి అయినా డైరెక్ట్ మన బాయ్స్ ఎత్తినట్టు వస్తే ఆటోమేటిక్గా రాశికి ఈ పైప్ వచ్చేసి రాశిలో వారేసినాం అనుకో, ఆటోమేటిక్గా గుంజుతూనే ఉంటుంది. నలుగురు ఐదుగురు బట్టి ఆటోమేటిక్గా ముందు గుంజుకోవచ్చు కరెంట్ అయితే. మేజర్ లాంగ్ పోవాలంటే మాత్రం ఇంపార్టెంట్ ట్రాక్టర్ అవసరం పడుతుంది. ఇప్పుడు దీంతో ఇబ్బంది జరగడం నాకు అది నడపొస్తుంది నడపరాదనే ఇబ్బంది అయితే ఏం లేదు. ఆటోమేటిక్ మన ఇంతకుముందు కంకుల మిషన్లు ఎట్లా పట్టారో దానికంటే టెక్నాలజీగా వడ్లు పట్టేది ఇప్పటివరకు రాలేదని కొత్తగా టెక్నాలజీ కనిపెడతారు. అప్పటి లెక్క జనాలు తీవ్రంగా ఎండలకు అప్పటి లెక్క జనాలు పిల్లలు అనేది పని చేస్తలేరు. అందరూ చదువులో అంత హార్డ్ వర్క్ చేయాలన్నా ఇప్పుడు రోజుల పిల్లలు చేయలేకపోతాం. దాని గురించి మళ్ళీ అప్పటికిప్పటికి వాటర్ పెరిగినాయి, వడ్లు బాగా పండుతున్నాయి, ఐకేపీ సెంటర్లు బాగా అవుతున్నాయి, లేబర్ షార్టేజ్ బాగున్న వల్లనే దీన్ని తెచ్చడం జరిగింది. ఇప్పటివరకు అయితే నాకైతే ఒక సీజన్కు 1,00,000 రూపాయలు వస్తున్నాయి.